So sir, diabetics వాళ్ళ గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. diabetics వల్ల చాలా మటుకు ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ తోని బాధపడుతూ ఉంటారు సార్. వీళ్ళు ఎలాంటి ఆయిల్స్ ని లేదా తైలాలని ఎలాంటివి యూజ్ చేస్తే వాళ్ళ బాడీ సహకరిస్తుంది సార్?
చాలామంది diabetic పేషెంట్లు మీరు అబ్జర్వ్ చేయండి, మార్కెట్లో అబ్జర్వ్ చేయండి. diabetic వచ్చిన 10 నుంచి 15 సంవత్సరాల లోపు హార్ట్ అటాక్స్ రావడం అన్నది చాలామందికి జరుగుతుంది. అది కూడా diabetic పేషెంట్కి తెలీదు, హార్ట్ అటాక్ వచ్చినట్టు తెలీదు. మైల్డ్ వచ్చి తెలియకనే ఇది అవుతూ ఉంటారు చాలామంది. వీళ్ళకి ఎట్లా అంటే మనం ఎన్ని నూనెలు అనుకున్నా కుసుమ నూనె మంచిది.
కుసుమ నూనె అంటే ఎట్లా ఉంటుంది?
కుసుమలు అంటారు, సాఫ్లవర్ అంటారు.
ఓకే.
కుసుమ నూనె మంచిది. ఎందుకు మంచిది అంటే కుసుమ నూనెలో ఉన్న గుణం ఏంటంటే బ్లడ్ థిన్నర్ అండి అది. అంటే కొలెస్ట్రాల్ని పెరగనవుతుంది. కుసుమ నూనెకి ఏమో వేరే మన నువ్వుల నూనె ఇవన్నీ వాడుతున్నాం కదా, పైన పొట్టు తీయడానికి ఏదో ఒకటి వాడకన్నా పైన పొట్టు రాదు. ఇదివరకు అయితే నానబెట్టి తట్టు సంచులు వేసి తొక్కి తీసేవారు నాకు తెలుసున్నప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి. ఇప్పుడు వాడే కన్జంప్షన్ పెరిగిపోయిన వల్ల వాళ్ళు ఏదో మిషనరీ మీద ఏదో కెమికల్ వాడకన్నా తీయలేరు, పొట్టు తీయలేరు. అంటే వాళ్ళ తప్పు కాదు మరి, మెయిన్ ఏంటంటే ఇప్పుడు వేరే సోర్స్ లేదు కూడా అప్పుడు.
వాళ్ళని బ్లేమ్ చేయలేం సార్. అవును.
అందు గురించి కుసుమలకైతే పొట్టు తీయరండి, కుసుమలు కుసుమలుగానే పడతారు.
డైరెక్ట్.
ఆ కుసుమ నూనె మానకన్నా మీ ఫుడ్లో 3 months maintain చేస్తే మీ ప్రొఫైల్ మొత్తం మారిపోతుంది.
ఓకే.
కుసుమ నూనె భోజనంలో వాడటం వలన ఎముకలు గట్టిపడతాయి. మేము మామూలుగా రొమటైడ్ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి చాలామందికి కుసుమ నూనె ఇస్తాము. కుసుమ నూనెకి ఏంటంటే ఎముకల స్ట్రక్చర్ని మార్చేస్తుంది. నువ్వుల నూనె చాలా మంచిది, నేను కాదంటలే.
ఇది ఇంకా
diabetic పేషెంట్లో కుసుమ నూనె మంచిది. మామూలుగా ఒక రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి మేము వెళ్ళాం, తాండూరు ఇన్స్టిట్యూట్కి వెళ్ళినప్పుడు ఒక ఆయన ఒక 30 years నుంచి కూడా కుసుమ నూనె వాడుతున్నాడు, diabetic పేషెంట్. ఆయన ప్రొఫైల్స్ చూపించాడు మామూలుగా. ఆయనకి ఎటువంటి హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ లేవు.
ఓకే. కుసుమ నూనె వాడడం వల్ల రాలేవు.
అది కుసుమ నూనె వాడటం వల్ల నా రికార్డులో కూడా మనకి చూపించారు వాళ్ళు కూడా.
ఓకే.
కుసుమ నూనె దొరుకుతుంది శుభ్రంగా. ఆయిల్ కన్జంప్షను మీరు కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా ఏమి ఇబ్బంది ఉండదు. ఆ కుసుమ మనం వేరే వేరే వాటికి చాలా డబ్బులు ఖర్చు పెడతారండి. కొంతమంది చాలామంది ఈ ఆయిల్స్ దగ్గర ఆలోచిస్తారు.
అవును సార్. అవును. అదైతే కరెక్టే.
అంటే ఒక ఒక
అవసరమా దీనికి?
అవసరం అంటారు. ఆదివారం రోజు నువ్వు బిర్యానీ పాయింట్లో కూర్చోబెట్టి 2000 అయినా ఖర్చు పెడతారు ముగ్గురు కూర్చుని. మా ఉంటే 500 రూపీస్ ఉంటుంది లీటరు. ఓ ఫ్యామిలీ సరిగ్గా వాడుకుంటే 2 లీటర్లు సరిపోతుందండి. అంటే చాలామంది ముందు ఆయిల్ వేసేసి దాన్ని వేయించి కూరలు వండుతారు, కానీ ముందు ఉడికించి పైన తాలింపు అన్నది ఎప్పటి నుంచో ఉంది.
దానివల్ల ఆయిల్ కన్జంప్షన్ తగ్గుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిది.
హ్మ్. మార్కెట్‌లో అవైలబుల్‌లో ఉంటుందా సార్?
మార్కెట్లో చాలా చోట్ల కుసుమ నూనె అంటే ఎవరైనా అమ్ముతారండి, వాడుకోవచ్చు.
ఓకే.
ఆ కుసుములు చాలా చాలా శ్రేష్టం. అంటే నేను తిరిగిన సర్కిల్ వరకు నేను తెలుసుకున్నది ఇది, ఇంకా చాలా ఉండొచ్చు. కానీ కుసుమ నూనె diabetic పేషెంట్కి ఒక వరం.
ఓకే. ఎవరైనా తీసుకో
మామూలు వాళ్ళు అందరూ నువ్వుల నూనె వాడుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు.
హ్మ్.
ఇల్లు మొత్తం వాడుకోవచ్చు కుసుమ నూనె, ఎవరికేమి హాని ఉండదు.
ఎవరికేం హాని.
కానీ ప్రెగ్నెంట్ లేడీ ఒక్కళ్ళే వాడకూడదు.
ఓహ్!
ఇంట్లో ప్రెగ్నెంట్ లేడీసు లేకపోతే ప్లానింగ్ మీద ఉన్న వాళ్ళు మట్టుకు వాడకూడదు. ఎవరైనా కూడా వాడుకోవచ్చు,
సో, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏముండవు.
ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు.
ఓకే. సో, ఇందులో సార్ ఇప్పుడు మనకి బయట మార్కెట్‌లో నేను ముందు గూడా మీకు అడగడం జరిగింది. అది గుర్తుపట్టడానికి ఎలా ఉంటుంది సార్ కుసుమ నూనె?
కుసుములు తెల్లగా ఉంటాయండి, ఇంతే సైజులో ఉంటాయి. మీకు తర్వాత కుసుములతో కారపొడి ఇవన్నీ చూపిస్తాను. చూపించినప్పుడు మీకు కుసుములు చూద్దరు కానివ్వండి, ఇబ్బంది ఏమీ లేదు.
ఆ!
ఇది అదొకటి. ప్లస్ diabetic పేషెంట్లో అరిపాదాలు డ్రై అయిపోతూ ఉంటాయి.
హ్మ్.
అరిపాదాలు సెన్స్ కోల్పోతాయి, అరిపాదాలు నొప్పులు వస్తాయి.
కోల్పోతారు సార్. హ్మ్. వాళ్ళకి సెన్సేషన్ గూడా ఉండదు.
ఈ చర్మం కొంతమందికి డెలికేట్ అయిపోతూ ఉంటుంది. ఏ చిన్న వస్తువుని తొక్కినా అది నొప్పి కింద అనిపిస్తుంది.
అవును. కొంతమంది బ్లడ్ గూడా వస్తుంటుంది.
అది వాళ్ళు ఏం చేయాలంటే రోజు మానకన్నా అట్లీస్ట్ వారానికి 3 సార్లు అయినా ఆముదం నైట్ మసాజ్ చేసుకుని పడుకోవాలి. పడుకోవడం వలన ఏమవుతుందంటే ఈ అరిపాదాలు మనకి ప్రొటెక్ట్ అవుతాయి. ప్లస్ దాంతోపాటు ఇప్పుడు కుసుమ నూనె వాడటం వల్ల బ్రెయిన్ దగ్గర నుంచి అరిపాదాల వరకు బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది.
ఓకే. మొత్తం బాడీ అంతా.
ఇప్పుడు మన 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 ఇప్పుడు diabetic పేషెంట్లో మామూలు జనరల్గా హెల్తీగా ఉన్న వాళ్ళకైనా 90% అవుద్ది, 10% వాకింగ్ వల్ల 100% అవుతుంది మనకి. diabetic పేషెంట్లో 70% అవుతుంది, ఖచ్చితంగా 30% అవ్వదు.
హ్మ్.
అది బ్లడ్ సర్క్యులేషన్ స్టిమ్యులేట్ అయ్యేలా చేస్తుంది.
ఓకే.
అలా కుసుమ నూనె వాడుకోవాలి. కుసుమ నూనె అభ్యంగనం చేసుకోవచ్చు.
మాలిష్‌లాగా కూడా చేసుకోవచ్చు.
వాడికి వారానికి ఒకసారి మనం నువ్వుల నూనె కానీ, అంటే నువ్వుల నూనె అంటే పప్పు నూనె కానీ, పప్పు నూనె కూడా మీకు ఎట్లా వాడితే ఎంత డెప్త్గా పనిచేస్తుందని తర్వాత ఎపిసోడ్లో మేము చూపిస్తాను. మన కుసుమ నూనె అయినా కూడా గోరువెచ్చగా చేసుకుని బాడీకి మసాజ్ చేసుకుని శనగపిండితోనే చేయాలి స్నానం.
హ్మ్.
మనం సబ్బుతో చేస్తే మళ్ళీ ఇవన్నీ ఓపెన్ చేసిన దాన్ని మళ్ళీ దాన్ని కొవ్వుని లోనికి పంపించినట్టు అవుతుంది.
అదే.
అందు గురించి నలుగు పిండితోనే స్నానం చేయాలి. స్నానం చేయటం వల్ల నలుగు పిండి లేని వాళ్ళు కుంకుడుకాయలు ఉంటాయి కదండి, రేటా అంటారు.
హ్మ్. హ్మ్.
ఆ కుంకుడుకాయలు ఒక 5-6 నానబెట్టుకుని దాంతో కూడా స్నానం చేస్తే చాలా మంచిది.
హ్మ్.
అంటే అలా చేయటం వలన diabetic పేషెంట్ స్కిన్ ప్రాబ్లమ్స్ రావు,
అదే స్కిన్ కొంచెం టైటన్ గూడా అయితదేమో.
స్ట్రెంత్ అన్న అవుతుంది. అలా చేయడం వలన ఇప్పుడు diabetic ఉన్నట్టు కూడా ఎవరు గుర్తుపట్టలేరండి.
అదే.
ఆ విధంగా మనం చేసుకుంటే diabetic అన్నది ఏమీ పెద్ద పెద్దగా సమస్య కింద రాదు.
అదే సమస్యలాగా.
దాంతోపాటు అప్పుడప్పుడు దాల్చిన చెక్క అంటారు కదా, మనం చాలామంది టీ తాగే అలవాటు ఉంటుంది. ఆ టీలో కూడా ఒక 4-5 చిటికలు దాల్చిన చెక్క పొడి వేసుకుంటే హార్ట్కి చాలా మంచిది. చాలామంది గ్రీన్ టీ తాగుతారు. ఆ గ్రీన్ టీలో కూడా దాల్చిన చెక్క పొడి వేసుకుని తాగొచ్చు.
ఓకే. ఎందులోనైనా వేసుకొని తాగొచ్చు.
తాగితే అలా తాగడం వల్ల వాళ్ళు జనరల్గా ఉన్న వ్యక్తులు కూడా వాళ్ళు దాల్చిన చెక్క వాడటం వలన diabetic పేషెంట్లో మతిమరుపు పెరుగుతూ ఉంటుంది.
ఏమి గుర్తుంటదు వాళ్ళకి.
ఆ మతిమరుపును కూడా పోగొట్టుకోవచ్చు.
ఓకే. అన్ని విధాలుగా diabetics ఏవైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో అవన్నిటికి ఒకటే సొల్యూషన్.
diabetic అవని ఎవరైనా ఉన్నా దాల్చిన చెక్క పొడిని మనం టీ కాఫీల్లోని వేసుకుని తాగటం. అంటే టీ కాఫీలు తాగమని అంటలేదు, అలవాటు కదా చాలామందికి, అన్నీ మానలేరు. వాటిలో కూడా వేసుకుంటాం. గ్రీన్ టీ తాగే వాళ్ళు ఉంటే గ్రీన్ టీ దాంట్లో వేసుకుని వాడుతూ ఉంటే చాలా హెల్దీ లైఫ్ ఉంటుందండి. మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి చాలా టెస్టులు చేయించుకుని ఇబ్బంది పడే సమస్యలు ఉండకుండా ఉంటాయి.